Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి కార్తీక మాసం చివరిలోకి వచ్చేసాం. మాస శివరాత్రి మరి ఇంకా ఈరోజు జరుగుతూ ఉంది. మరి అంతా కూడా ఆఖరి 2 రోజులు అన్ని చోట్ల మాస శివరాత్రి దేవాలయాల్లో, ఎక్కువ దేవాలయాల్లో లక్ష దీపోత్సవాలు జరుగుతున్నాయి కదా. మరి పోలిన స్వర్గానికి పంపే రోజు కూడా వచ్చేసింది మనకి. అది కూడా శ్రద్ధగా భక్తిగా అందరూ కూడా జరుపుకుందాం. కార్తీక మాసానికి గుడ్ బై చెబుతూ రాబోయే ధనుర్మాసానికి మనం welcome చేయడానికి సంసిద్ధమవుదాం. మరి ఇంకా మనం నిన్న మన కథలో ఏం జరుగుతుంది, గంగ గురించి చెప్పుకుంటున్నాం కదా. గంగ విశిష్టత. మరి అగ్నిని పురస్కరించుకొని దేవతలందరూ కుమారస్వామికి దేవసేనాధిపత్యమిచ్చి అభిషేకించారన్నమాట. రామ గంగ వృత్తాంతం ఇది. మరి పుణ్యప్రదమైన కుమారస్వామి జననం ఈ విధంగా జరిగింది. ఇక్ష్వాకు వంశవర్ధన ఎన్ని రకాలుగా రాముణ్ణి పిలుస్తున్నారో విశ్వామిత్రుల వారు గమనించండి. ఇక్ష్వాకు వంశవర్ధన కార్తికేయుడైన కుమారస్వామి ఎడల భక్తిగల మానవుడు ఈ ఇహలోకంలో దీర్ఘాయువు అష్టైశ్వర్యాలు అనుభవించి చివరికి స్కంద సాలోక్య సిద్ధిని పొందుతారన్నమాట అని విశ్వామిత్రుడు గంగ వృత్తాంతము, కుమారస్వామి జనన విధానం చెప్పి ఇంకా ఇలా అన్నారట. రామ, పూర్వం నగరుడనే రాజు అయోధ్య నగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతను గొప్ప సూర్యుడు, ధర్మాత్ముడు. కానీ సంతానం లేదు. అతనికి ఇద్దరు భార్యలు. విదర్భరాజు కూతురైన కేశిని అతని యొక్క పెద్ద భార్య. ఆమె ధర్మాత్మురాలు, సత్యవాది. అరికాశ్యపుడైన అరిష్టనేమి కూతురు సుమతి, ఆమె రెండో భార్య. పెద్ద భార్య ఎవరు? కేశిని. రెండో భార్య సుమతి. ఆమె చాలా చక్కనిది. అంత చక్కని స్త్రీ భూమి మీద మరెక్కడా లేదుట ఆ సమయంలో. వారిద్దరితోనూ కలిసి వెళ్ళి నగరుడు హిమవత్ పర్వత ప్రాంతంలోని ప్రస్రవణగిరి మీద తపస్సు చేయడం ప్రారంభించాట. భృగు మహర్షి నివసిస్తున్న ప్రదేశం అది. అతి దీక్షతో అతను చూడండి, 100 సంవత్సరాలు తపస్సు చేశాట. అసలు ఈ రోజుల్లో మన ఆయుష్ ఎంతండి? మరి ఆ సమయంలో చూడండి, తపస్సే 100 సంవత్సరాలు చేస్తే సత్యవంతులలో ఉత్తముడైన భృగు మహర్షి చాలా ఆనందించి, రాజా, నీకు గొప్ప సంతానం కలుగుతుంది, లోకంలో సాటిలేని కీర్తి నీకు లభిస్తుంది. అయితే నీ భార్యలలో ఒక ఆమె వంశకరుడైన ఒక్క కుమారుణ్ణి కంటుంది, మరొక ఆమె 60,000 మంది కొడుకులను కంటుంది అని అనుగ్రహించాట. చూసారండి, భృగు మహర్షి వరమీయటానికి కూడా ఆయన 100 సంవత్సరాలు తపాన్ని ఆచరించాట. మరి ఆ మాట విని రాజు భార్యలు చాలా సంతోషించి, మహాత్మా, మాలో ఒక్క కొడుకు ఎవరికి పుడతాడు, 60,000 మంది ఎవరికి జన్మిస్తారు అని అడిగారట. అప్పుడు భృగు మహర్షి, అది మీ ఇష్టం, వంశాంకరుడైన ఒక్క కొడుకు ఎవరికి కావాలి, మహాబలవంతులు, కీర్తివంతులు, మహోత్సాహులు అయిన 60,000 మంది ఎవరికి కావాలో మీలో మీరే నిర్ణయించుకోండి అని అడిగారట. ఆ ఛాయిస్ కూడా వారికే ఇచ్చారనమాట. నగరుని పెద్ద భార్య కేశిని అయితే నాకు వంశాంకరుడైన ఒక్క కొడుకే చాలు అని అన్నదిట. చిన్న భార్య నాకు 60,000 మంది కొడుకులు కావాలి అని అడిగిందిట. అసలు చూడండి, 60,000 మంది అంటే అసలు ఈ లెక్కన మాలు కంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందండి, ఎన్ని వేల సంవత్సరాలు. అప్పుడు నగరుడు భార్యలతో కూడా భృగు మహర్షికి ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాలు చేసి అనుజ్ఞ పొంది తన పట్టణానికి వెళ్ళిపోయారట. కొంతకాలానికి పెద్ద భార్య ఒక్క కొడుకును కన్నదిట. ఆ పిల్లవాడి పేరు అసమంజుడు అని పెట్టారట. చిన్న భార్య ఆనపకాయ వలె ఆవిడ గర్భపిండం ఆనపకాయ వలె గుండ్రని గర్భపిండాన్ని కన్నదిట. మరి ఆ పిండం బద్దలు చేస్తే అందులో నుంచి 60,000 మంది కొడుకులు పుట్టారటండి. మరి దాదులు ఆ పిల్లాళ్లను నేతి కుండల్లో ఉంచి పెంచారట. కాలక్రమంగా వారందరూ యవ్వనవంతులయ్యారట. పెద్దవాడైన అసమంజుడు సుమతి కొడుకులనందరినీ సరయూ నదికి తీసుకొని పోయి బలవంతాన వాళ్ళని నీళ్లల్లో ముంచి ఏడిపిస్తూ ఉండేవాట. తమ్ముళ్ళనే కాకుండా సజ్జనులైన సోదరులను కూడా, పౌరులని వాళ్ళందరినీ కూడా ఇలాగే ఏడిపిస్తూ పీడిస్తూ ఉండేవాట. అది చూసి నగరుడు అసమంజుణ్ణి, నువ్వు ఈ పట్టణం నుంచి వెళ్ళిపో అని వెళ్ళగొట్టేశాట. అసమంజుడి కొడుకు అంశుమంతుడు మహాపరాక్రమశాలి. అతను అందరికీ చాలా ఇష్టుడై అందరితోనూ ప్రీతిగా ఉండేవాట. తర్వాత చాలా కాలానికి నగరుడికి యజ్ఞం చేయాలని బుద్ధి పుట్టిందిట. మరి రిత్వికులందరినీ చేర్చుకొని ఆ యాగం ప్రారంభించాడు. మహాత్మా, సగరుడు మా వంశానికి కూటస్థుడు. అతను చేసిన యజ్ఞం సంగతి విన్నామే కానీ మాకు తెలీదు, సవిస్తరంగా చెప్పండి మీరు అని రాముడు అడిగాట విశ్వామిత్రుణ్ణి. అతను కూడా వికసిత వదనుడై చెప్పడం మొదలుపెట్టాట. శివుని మాయ అయిన హిమవత్ పర్వతం, వింధ్య పర్వతం ఒకదాన్ని ఒకటి చూసుకుంటున్నాయట. ఆ రెండు పర్వతాలకు మధ్య ఉండే భూమే యజ్ఞాలు చేయడానికి అనువైన భూమి. సగరుని యజ్ఞం అక్కడే జరిగిందిట. చూడండి ఎక్కడ జరిగిందో, హిమవత్ పర్వతం వింధ్య పర్వతం మధ్యలో. మరి గొప్ప ధనుష్కుడు మహారథుడు అయిన అంశుమంతుడు తాతగారి ఆజ్ఞను అనుసరించి యజ్ఞాశ్వంతో కూడా దేశమంతా తిరిగి వచ్చాట. అశ్వమేధ యాగంలో అంతర్భాగమైన ఆ యజ్ఞాశ్వాన్ని దొంగిలించుకుపోయాట. అది చూసి రిత్వికులు, రాజా, గుర్రం దొంగిలించబడింది, గుర్రం లేకపోతే యజ్ఞం భంగపడిపోతుంది, ఇది నీకు మాకు మంచిది కాదు గనక ఎలాగైనా దొంగను పట్టుకొని గుర్రాన్ని మళ్ళీ రప్పించు అని చెప్పారట. అది విని సగరుడు తన 60,000 మంది కొడుకులను చూసి, మహానుభావులైన రిత్విక్కులు నడిపిస్తున్న ఈ యజ్ఞంలో రాక్షసులకు ప్రవేశం లేదు కనుక మీరంతా తక్షణమే వెళ్ళి గుర్రాన్ని దొంగిలించుకుపోయిన వాణ్ణి వెదికి పట్టుకోండి. సముద్ర మధ్యస్థమైన భూమండలమంతా వెతకండి. ఒక్కొక్క ఆమడ వెడల్పు గల భూభాగానికి ఒక్కొక్కడు చొప్పున బయలుదేరి వెళ్ళి మీరందరూ గుర్రం కనపడేదాకా భూమిని త్రవ్వండి. గుర్రం తిరిగి వచ్చే వరకు నా మనవడైన అంశుమంతుడితోనూ రిత్విక్కులతోనూ నేను ఇక్కడే ఉంటాను, పోయిరండి, మీకు మరి విజయం కలుగుగాక అని చెప్పాట. సగరులందరూ కూడా తండ్రి ఆజ్ఞ ప్రకారం బయలుదేరి వజ్రాల వంటి గోళ్లతోనూ పిడుగుల వంటి శూలాలతోనూ దారుణాలైన నాగళ్లతోనూ భూమిని తవ్వడం మొదలుపెట్టారట. ఆ దెబ్బలతో భూమంతా కూడా మారు మ్రోగిపోయిందిట. అంతేకాకుండా నాగులు, రాక్షసులు, మానవులు అంతా కూడా గగ్గోలు పెడుతున్నారట. ఇలాగ సగరపుత్రులు 60,000 మంది 60,000 ఆమడల భూమి పాతాళం దాకా తవ్వేశారటండి. మొత్తానికి పర్వతాలతో నిండిన జంబూద్వీపం యావత్తూ వాళ్ళు తవ్వుకుంటూ పోయారట. అప్పుడు దేవతలు గంధర్వులతోనూ అసురులతోనూ మరి అందరితో కూడా భయభ్రాంతులై బ్రహ్మదేవుని వద్దకు పోయి, దేవా, సగరపుత్రులు భూమినంతా తవ్వుకుంటూ పోతున్నారు, వారి చేతుల్లో పడి మహాత్ములు అనేకులు చనిపోతున్నారు, వీడే యజ్ఞం భంగపరిచింది, వీడే యజ్ఞాశ్వం దొంగిలించిన వాడు అంటూ కనపడ్డ వారందరినీ కూడా చంపేస్తున్నారని గోల పెట్టేశారట. ఆ మాట విని బ్రహ్మదేవుడు వారిని ఆశ్వాసించి, ఈ భూమి అంతా వాసుదేవుడిది, ఆ వాసుదేవుడే కపిల మహాముని అవతారం ధరించి భూమిని భరిస్తున్నాడు. సగరపుత్రులు కపిల్ని కోపాగ్ని వల్ల దగ్ధమైపోతారులే, ఇది కల్పాంతం. ఇలాంటి సమయాల్లో భూమికి ఈ అవస్థ తప్పదు. సగరపుత్రులు వినాశకాలం దాపురించింది అని చెప్పాట. 8 మంది వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, అశ్వనీ దేవతలు ఇద్దరు, మొత్తం 33 దేవతలు ఈ మాటలు విని చాలా ఓర్పు పట్టి అనుచరులతో కూడా వచ్చిన వారు వచ్చినట్లే వెళ్ళిపోయారటండి. మరి ఏం జరిగిందో రేపు కథలో మనం తెలుసుకుందాము. ఆ సగరపుత్రులు ఇంకా ఏం చేశారు, అశ్వాన్ని కనిపెట్టారా లేదా, ఏం జరిగింది అనేది మనం సవిస్తరంగా తెలుసుకుందాము. మరి ఏం చేస్తున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. మీ గౌరీ పూర్ణ. బాయ్.